హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S R media. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం బాధ్యతలు స్వీకరించారు. సాయంత్రం నాలుగు నలభై ఒక్క గంటలకు సచివాలయం మొదటి బ్లాక్లోని తన ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు చేసి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ తదితరుల కార్యక్రమంలో పాల్గొన్నారు. సీఎం హోదాలో సచివాలయానికి వచ్చిన చంద్రబాబుకు వివిధ శాఖల ఉన్నతాధికారులు, ఉద్యోగ సంఘాల నేతలు ఘనస్వాగతం పలికారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి మెగా డిఎస్పీ దస్త్రంపై సీఎం మొదటి సంతకం చేశారు. కేటగిరీల వారీగా పోస్టుల వివరాలు: ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, పీఈటీ నూట ముప్పై రెండు, స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఫైల్పై రెండో సంతకం అయితే చేశారు. సామాజిక పెన్షన్లు నాలుగు వేలకు పెంపు దస్త్రంపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, నైపుణ్య గణనపై ఐదో సంతకం చేశారు. సో ఫ్రెండ్స్, మెగా డిఎస్పీ పైన మొదటి సంతకం, అలాగే పెన్షన్లపై కూడా సంతకం. సామాజిక పెన్షన్లు ఇంతకు ముందు అయితే మూడు వేలు ఇచ్చేవారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాలుగు వేలకు పెంపు అయితే చేశారు. అలాగే అన్నా క్యాంటీన్ల కోసం పునరుద్ధరణపై నాలుగో సంతకం కూడా చేశారు. అలాగే నైపుణ్య గణనపై ఐదో సంతకం చేశారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.